ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై ఉద్యోగ సంఘాల నేతలు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో చర్చించారు. ఇందులో వారు పలు డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కారంలో ప్రభుత్వం చొరవ చూపాలని వారు కోరారు. సచివాలయ ఉద్యోగులకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కేటాయించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మంత్రితో జరిగిన భేటీలో ఉద్యోగ సంఘాలు పలు డిమాండ్లు ఆయన ముందు పెట్టాయి. ఇందులో వివిధ కేటగిరీల సచివాలయం ఉద్యోగుల ప్రమోషన్లు, ఇతర సర్వీస్ మ్యాటర్స్ విషయాల్లో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. ఉద్యోగుల హేతుబద్ధీకరణ ప్రక్రియలో ఇచ్చిన GO MS number 1 class 3Aలో చెప్పిన విధంగా multipurpose functionaries, technical aspirational functionaries ఎవరెవరు ఏ కేటగిరీ కింద వస్తారో పూర్తి సమాచారం ఇవ్వాలని కోరారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ పరిధిలో 3501 పైబడి జనాభా ఉన్న సచివాలయాలకు పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నందున 3501 జనాభా దాటి పెరిగే ప్రతి 500 లేదా 1000 మంది జనాభాకు అదనంగా ఒక సచివాలయ ఉద్యోగిని ఇవ్వాలని కూడా ఉద్యోగ సంఘాలు కోరాయి. వివిధ హోదాలలో ఉన్న సచివాలయ ఉద్యోగస్తుల్లో ఎంతమందిని మల్టీపర్పస్ టెక్నికల్ ఉద్యోగులను సర్దుబాటు చేస్తున్నారో ఉద్యోగులకు తెలియజేయాలని కోరారు. మరోవైపు 2023 సంవత్సరంలో కేంద్రం ప్రకటించిన అస్పిరేషన్ బ్లాక్స్, అస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రాంకు అనుబంధంగా కొత్తగా ఇప్పుడు అస్పిరేషన్ ఫంక్షనరీస్ క్రింద తీసుకుంటున్నారా అనే విషయంపై స్పష్టత ఇవ్వాలని కోరారు. ఒకవేళ అటువంటి ఉద్దేశం ఉంటే ఈ అస్పిరేషన్ సెక్రటరీ అని పిలవడానికి బదులు ప్రోగ్రెసివ్ సెక్రటరీగా పిలిస్తే బాగుంటుందని సూచించారు. సచివాలయ ఉద్యోగులు ఇప్పటికే తమ సంవత్సరాంత ఇంక్రిమెంట్లతో జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ చేరువలో ఉన్నందున వారందరికీ అదే పే స్కేల్ ఇస్తే ప్రభుత్వంపై ఎలాంటి అధిక భారం కలగదు గనుక దీన్ని కూడా పరిశీలించాలన్నారు. 2022లో ఇచ్చిన 11వ PRP ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ నంబర్ 2లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు సంబంధించిన జీతభత్యాలు 2015 PRPలోని యథాతథంగా ఉంచారని, అలాంటి తప్పు పునరావృతం కాకుండా రాబోయే 12వ PRPలో తగు చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో అత్యధిక మంది సచివాలయ ఉద్యోగులు ఒకేసారి ఉద్యోగం పొందిన కారణంగా ఇప్పటి వరకు చాలా మంది ఫంక్షనరీస్ సరైన ప్రమోషన్ నోచుకోనందున వీళ్ళందరినీ వివిధ ప్రభుత్వ శాఖల్లో సర్దుబాటు చేసి ప్రమోషన్ కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. గ్రామ సచివాలయ ఉద్యోగులు చాలా మంది జీవిత భాగస్వాములు వివిధ జిల్లాలలో ఉద్యోగాలు చేయటం వలన కుటుంబ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం ఈ విషయంలో స్పందించి పరస్పర భాగస్వామ్య బదిలీలు త్వరగా చేయాలని కోరారు.